నమస్తే. 2014 ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి 2014 సంవత్సరం చాలా బాగా గుర్తుంటుంది. ఎందుకంటే ఆంధ్ర తెలంగాణ విడిపోయినాక ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం చంద్రబాబు గారి మీద నమ్మకంతో ఒక సీనియర్ నాయకుడు ఏదైనా సాధించగలడు, మన రాష్ట్రాన్ని పూర్తిలో అభివృద్ధి చేయగలడని చెప్పి నమ్మకంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం ఒక్కసారిగా చంద్రబాబు గారిని అధికారంలో కూర్చోబెట్టారు. సో చంద్రబాబు గారు నిజంగా గొప్ప అవకాశాన్ని చాలా జాగ్రత్తగా వినియోగించుకుంటాడు అని చాలామంది అనుకున్నారు. కానీ 5 సంవత్సరాలు చంద్రబాబు గారు మన రాష్ట్రంలో చంద్రబాబు గారికి ఇచ్చిన టైంని వృధా చేసుకున్నాడు. ఎందుకంటే చంద్రబాబు గారి మీద నమ్మకంతో అమరావతి రైతులు వాళ్ళు ఇష్టపూర్వకంగా, స్వతంత్రంగా, ధైర్యంగా చంద్రబాబు గారికి పూర్తిగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చి సుమారు 50,000 ఎకరాలు ల్యాండ్ ఇవ్వడం జరిగింది. ఎందుకు? రాజధాని కడతాడు అన్న ధైర్యంతో ఇచ్చారు. సో చంద్రబాబు గారు నిజంగా 5 సంవత్సరాలు మన రాష్ట్రంలో హడావిడి చేశాడు. ఒక 50 కార్లు వేసుకుని ఇటు పోతాడు, ఇంకో 150 కార్లు వేసుకుని ఇటు పోతాడు, ఇంకో 100 కార్లు వేసుకుని ఇటు సైడ్ వెళ్తాడు. ఎందుకు వెళ్తున్నాడు, అలా ఏం చేస్తున్నాడంటే ఆడ ఏముండదు. ఒక శంకుస్థాపన అంటాడు, ఆ తర్వాత భూమి పూజ అంటాడు, ఆ తర్వాత కొన్ని వేల మంది రైతులతో ముఖాముఖి అంటాడు. సో నిజంగా అడవిడి మన రాష్ట్రం మొత్తం నిజంగా 5 సంవత్సరాలు నిజంగా ఏదో అయిపోయింది. ఇక మనం ఇక్కడ ఉండి చూస్తే పాకిస్తాన్ కనపడిద్ది, బీహార్ కనపడిద్ది, పక్కన ఉన్నటువంటి లండన్, సింగపూర్ అన్నీ కనపడతాయి అని చెప్పి ఆడ కళ్ళు కన్నారు. తర్వాత ఆడ ఏమీ లేదు. ఇప్పుడు మీరందరూ గమనించారు లేదు, కూటమి పార్టీ ఈ 2024 అధికారులకు వచ్చినాక రైతులు మొత్తాన్ని పూర్తిలో నడి రోడ్డు మీద వదిలిపెట్టింది. ఎందుకంటే రైతులు పండించిన పంటకి మరో పక్క గిట్టుబాటు ధర లేదు. అదేవిధంగా కూటమి పార్టీ ఇప్పుడు ఏమంటుంది, అప్పుడు మీరు 50,000 ఎకరాలు ఇచ్చారు, సో ఆ 50,000 ఎకరాలు మన రాజధాని కడతానికి సరిపోదు, ఇంకా 40,000 ఎకరాలు ఇవ్వండి అని చెప్పి ఈరోజు కూటమి పార్టీ రాజధాని రైతుల్ని భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతుంది. నిన్న ఒక ఎమ్మెల్యే సమక్షంలో, ఒక మినిస్టర్ ఆధ్వర్యంలో ఒక రైతు అతని సమస్యను చెప్పుకోవడం జరిగింది. 2014లో మా అంతటి మేము మీకు భూమి ఇచ్చాం రాజధాని కట్టమని, మాకు ఎక్కడో దూరంగా ఒక ఇల్లు ఇచ్చారు. ఆడకెళ్ళి ఒక గంట 2 గంటల వర్షం కానీ పడితే మా ఇల్లు మునిగిపోతుంది, మాకు పీక లోతు నీళ్ళు వస్తున్నాయి. సో ఇప్పుడు మళ్ళీ మీరు వచ్చి 40,000 ఎకరాల రాజధాని కట్టాలి భూమి ఇవ్వమంటున్నావు. సో మా ఇల్లులు కూడా మీకు ఇచ్చేస్తే, ఒక స్టీల్ పల్లి ఉంటుంది కదా, ఆ స్టీల్ బొచ్చు పట్టుకొని ఇళ్ళమ్మడి తిరుక్కుని అడుక్కోవాలి మేము అని చెప్పి ఒక రైతు చెప్పడం జరిగింది. అదేవిధంగా మీ మీద మాకు చాలా నమ్మకం ఉండింది, ఎంతో గౌరవం ఉండింది. జగన్ గారి కంటే మీ మీద మాకు గొప్ప అవకాశం నమ్మకం పెట్టుకున్నాం. కానీ మీకు ఇచ్చిన అవకాశాన్ని మీరు ఫెయిల్ చేసుకున్నారు. చాలా జాగ్రత్తగా వినియోగించుకుంటారు అనుకున్నాం, కానీ ఆ అవకాశాన్ని మీరు చేతిలో చెడగొట్టారని చెప్పి ఒక రైతు స్పష్టంగా చెప్పడం జరిగింది. మీ అందరికీ ఇంకో విషయం తెలుసలేదు, నారాయణ గారు నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమని తెలుసా? మొన్న పడ్డ వర్షానికి అమరావతి ప్రాంతంలో నీళ్లు బాగా నిలబడ్డాయి అంట. అంటే అటు పోలేక ఇటు పోలేక చివరి భూమిలో కూడా ఎనగలేక భూమి మీద నీళ్ళు మొత్తం నిలబడ్డాయి అంట. సో ఆ నీళ్లు మొత్తాన్ని ఇప్పుడు తోడడానికి 450 కోట్ల రూపాయలు కేటాయించారు. మోటార్లు పెట్టి పైపుల ద్వారా వాటర్ ట్యాంకులతోటి ఆ వాటర్ మొత్తాన్ని అటు ఇటు ట్రాన్స్ఫర్ చేస్తారు. సో ఆ వాటర్ తీసుకెళ్ళి ఇంకా సముద్రం వెళ్తారా ఇంకో ఎక్కడ వెళ్తారా ఇంకా వాళ్ళ ఇష్టం. 450 కోట్ల రూపాయలు కేటాయించారు. ఒక గంట, 2 గంటలు, 3 గంటలు లేదంటే 24 అవర్స్ వర్షం పడితే అమరావతి ప్రాంతం మొత్తం పూర్తిస్థాయిలో నీట మునిగిపోద్ది. ఇంకా అక్కడ రాజధాని కట్టద్దు అనేక సార్లు సలహాలు ఇచ్చిన నిపుణులు చెప్పినా కూడా మన చంద్రబాబు గారు వినట్ల. వినకుండా ఎట్టి పరిస్థితుల్లో నేను ఇక్కడే రాజధాని కట్టాను, రాజధాని ఇక్కడే ఉండాలని చెప్పి ఒక పట్టుబట్టాడు. సో నువ్వు ఇక్కడే కడతావు బాగానే ఉంది, ఇక్కడే అన్ని పనులు చేస్తావు బాగానే ఉంది, కానీ రైతుల సంగతి ఏంది? రైతులు కొన్ని వేల ఎకరాలు మీకు ఇచ్చారు. ఇచ్చినప్పుడు రైతులకి సంవత్సరానికి ఇంతన్నా సరే ఒక డబ్బులు వేస్తున్నారు అకౌంట్లో. పోనీ రైతులకు ఎక్కడైనా సరే సరైన ఒక స్థలం ఇచ్చారా ఇల్లు కట్టుకోండి అని చెప్పి? అది లేదు. కానీ ఇప్పుడు రైతులు పూర్తిస్థాయిలో మునిగిపోయారు. ఎక్కడైనా సరే అమరావతి ప్రాంతంలోకి వెళ్ళి మీరు మాట్లాడండి, ఏ పార్టీతో సంబంధం లేదు. అటు కూటమి వాళ్ళు ఈ పక్క ఉన్న వైసీపీ పార్టీ వాళ్ళు, లేదంటే ఇతర పార్టీ సంబంధించిన రైతులు అవ్వచ్చు, ఎవరన్నా కానీ వాళ్ళు బోర్ని ఏడుస్తున్నారు. సంవత్సరానికి 3-4 పంటలు పండే పంట పొలాన్ని మేము చంద్రబాబు గారికి ఇచ్చాం, సో మాకు పూర్తిస్థాయిలో చంద్రబాబు గారు అన్యాయం చేశాడని చెప్పి ఈరోజు రైతులు మాట్లాడడం జరుగుతుంది. ఇంకో మాట చెప్పుకోవాలంటే రైతులు కొంతమంది సిగ్గుతో తలదించుకొని ఎవరికి చెప్పుకోలేక ఇంట్లోనే ఏడుస్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు గారికి మీద కోపంతో కాదు, చంద్రబాబు గారి మీద ప్రేమతోటి, జగన్ గారి మీద కోపంతో అమరావతి రైతులు ఆ రోజు మనందరం చూసాం. ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని కలుపుకొని తిరుపతి వరకు వెళ్ళారు పాదయాత్ర చేసుకుంటా వెళ్ళి. సో తిరుపతి దాకా పాదయాత్ర చేసుకున్న రైతులు ఈరోజు ఎక్కడైనా సరే 2024లో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చింది, మేము సంతోషంగా ఉన్నాం, రాజధాని చంద్రబాబు గారు కడుతున్నారని చెప్పి ఏ ఒక్క రైతు కూడా చెప్పలేకపోతుండు. అదేంది అన్నట్టే మళ్ళీ ఇంకా 40,000 ఎకరాలు అడుగుతున్నాడు, మేము ఎక్కడ తెచ్చి అలా అని చెప్పి రైతులు క్లియర్ కట్గా మాట్లాడడం జరుగుతుంది. నారాయణ గారిని నేను అడుగుతున్నా, సార్ మీరు ఒక మినిస్టరు, రాజధాని ప్రాంతం నుంచి మీరు ఎప్పటి నుంచో అనుభవం ఉంది, తిరుగుతున్నారు కడతామని, కనీసం రైతుల సమస్యను పట్టించుకుంటున్నారా? ఒక్కసారి ఆలోచించండి. సో రైతులు అక్కడ అనేక ఇబ్బందులు పడుతున్నారు. రైతులు మీరు ఎందుకు ఒక లారీ పెట్టుకోనో, లేదా ఒక బస్సు పట్టుకోనో, ఒక ఆటో పెట్టుకోనో చంద్రబాబు గారి దృష్టికి కొంతమంది రైతులు తీసుకెళ్ళచ్చుగా. తీసుకెళ్తే రైతులు పడుతున్న కష్టాలు, సుఖాలు, వాళ్ళ సమస్యలు, వాళ్ళ బాధలు చంద్రబాబు గారు వింటారుగా. మీరు ఒక్కసారైనా తీసుకెళ్లరా? తీసుకెళ్ళ పోతారు, ఒక టెంట్ వేస్తారు, ఒక 50 కుర్చీలు పెడతారు, ఆ రండి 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 అని చెప్పి రైతులందరినీ పిలుస్తారు. రైతులు వస్తారు, కూర్చుంటారు, వాళ్ళు మళ్ళీ మైకు పట్టుకుంటారు, బోరు నేడుస్తారు. మీరు ఇచ్చే స్టేట్మెంట్ చూసి వాళ్ళు తట్టుకోలేక ఆ రైతులకి అక్కడే గుండెకి చచ్చిపోతారు.
ఈరోజు రైతు జరిగింది కూడా సమస్య ఇదే. ఈ రైతు ఆయన మనసులో మాట చెప్పేశాడు. చెప్పినాక మళ్ళీ రేపు పొద్దున ఏమైద్దా ఏం చేస్తారని చెప్పి ఆ రైతు టెన్షన్ పడి బీపీ షుగర్ పెంచుకొని అక్కడే గుండెకి చచ్చిపోవడం జరిగింది. సో ఆ రైతు కుటుంబ సభ్యులు ఈరోజు ఎంత బాధపడతానండి. ఆ రైతు కొన్ని వేల ఎకరాలు లేదంటే కొన్ని వందల ఎకరాలు అమరావతి ప్రాంతం చెందిన రైతులు చంద్రబాబు గారి మీద నమ్మకంతో భూములు ఇస్తే చంద్రబాబు గారు ఈరోజు అధికారంలోకి వచ్చినాక చేసేది ఇదే. రైతులను పట్టించుకుంటాడా? కనీసం రైతులు పండించిన పంటకి గిట్టుబాటు ధర కల్పిస్తున్నాడా? అది కూడా లేదు. మీరు అందరూ గమనించుకోండి. ఒక కేవలం మా సామాజిక వర్గం చెందిన నాయకుడు సీఎం కుర్చీలో ఉన్నాడు, మా సామాజిక వర్గం చెందిన వ్యక్తి ఎమ్మెల్యే పదవిలో ఉన్నాడు, మా సామాజిక వర్గం చెందిన వ్యక్తి మినిస్టర్ ఉన్నాడు, మా నాయకుడు కూడా మా సామాజిక వర్గం చెందిన వ్యక్తే. ఎప్పుడు కూడా ఇవి ఆలోచించుకోవద్దు. మన సామాజిక వర్గం మీ సామాజిక వర్గం అవి కాదు. మనకు కావాల్సింది కులాలు, మతాలు, ప్రాంతీయ ప్రాంతాలుగా ఈ కాదు కావాల్సింది. మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, రైతులను పట్టించుకోవాలి, పేద ప్రజలు బతుకుతున్న కష్టాలు సుఖాలు తెలుసుకొని పేద ప్రజల జీవితాల్లో చిరునవ్వు చూడాలి. కానీ ఎక్కడ కూడా మనందరం అధికారంలోకి వచ్చిన కూటమి పార్టీ చూస్తున్నాం కదా, ప్రతి ఒక్కరు బోరు అనడమే. ఎక్కడైనా సరే రైతులు మేము పండించిన పంట గిట్టుబాటు ధర ఉందని చెప్పి సంతోషం చెబుతున్నారా? అది లేదు. పేద కుటుంబాల సంక్షేమ పథకాలు అందలేదని చెప్పి వాళ్ళు ఏడుస్తున్నారు. రైతులు పండించిన పంట గిట్టుబాటు ధర లేదని చెప్పి వీళ్ళు ఏడుస్తున్నారు. మీరు అధికారంలోకి వచ్చినాక ఎవరు సంతోషపెట్టారు? ఒకటి ఆలోచించుకోండి. ఒక ఆటో డ్రైవర్లు సంతోష పెట్టారంటే ఆటో డ్రైవర్లు కూడా సగం సగం డబ్బులు ఇచ్చి వాళ్ళని కూడా కోతలు పెట్టారు. ఇంకా సగం లక్షల మందికి డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టారు. ఈరోజు అమరావతి ప్రాంతంలో ఉన్న రైతులు దయచేసి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఆల్రెడీ 50,000 ఎకరాలు ఇచ్చారు, మరో 40,000 ఎకరాలు ఇస్తే 40,000 ఎకరాలు అంటే మామూలు విషయం కదండి. మీరు ఎటు పోతారు? మీ ఇంట్లో ఉన్న తట్ట బుట్ట సామాన్ తట్టుకొని మీరు ఎటు పోతారు? నెక్స్ట్ ప్రభుత్వం జగన్ గారు సీఎం అయితే అక్కడ రాజధాని ఉంటుందా లేదంటే మూడు రాజధానులు ఉంటాయా? మీ అందరూ తెలుసు. ఆల్రెడీ జగన్ గారు చెప్పాడు కూడా, ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆర్థికంగా ఇబ్బంది పడతాం, ఇక్కడ ఇన్కమ్ కూడా రాదు, మూడు రాజధానులు కట్టుకుంటే మన రాష్ట్రం తొందరగా అభివృద్ధి అయ్యిద్ది, డెవలప్ అయిపోద్ది, ఎక్కడి నుంచైనా సరే మనం పాపం లేదు, పరిగెత్తుకుంటూ వాళ్ళే మన రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెడతారని చెప్పి జగన్ గారు అనేక సార్లు చెప్పడం జరిగింది. చంద్రబాబు గారు అవేం పట్టించుకోడు, ఏ కాడికి మొండి పట్టుపడతాడు. చంద్రబాబు గారు చెప్పిన మాట ప్రతి ఒక్కరు వినాలి. చంద్రబాబు గారు ఏది చేసినా సరే మనందరం చూస్తూ సైలెంట్గా ఉండాలి. కానీ ఈరోజు అమరావతి రైతులు మట్టుకు ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు గారికి తల వంచమని చెప్పి ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. ఎక్కడన్నా సరే రైతుల పక్క చంద్రబాబు గారు నిలవాలి. అదేవిధంగా అమరావతి రైతులు కొన్ని వేల ఎకరాలు మీకు ఇచ్చారు కాబట్టి ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోండి చంద్రబాబు గారు. ఎందుకంటే అమరావతి రైతులు వాళ్ళ సొంత భూమిని మీ చేతిలో పెట్టారంటే ఎంత కన్నీళ్ళు పెట్టుకున్న వాళ్ళు మీకు ఇచ్చుంటారు భూమిని. ఇప్పుడు కూడా ఎంత బాధపడుతున్నారు. కనీసం వాళ్ళ బాధను తెలుసుకొని, వాళ్ళ సమస్యలు తెలుసుకొని, ఆర్థికంగా వాళ్ళని ఆదుకొని అమరావతి రైతులకి ఈ కూటమి పార్టీ ఒక భరోసా ఇవ్వాలి. కానీ పూర్తిస్థాయిలో అమరావతి రైతుల్ని చిత్రహింసలకు గురి చేయకూడదని చెప్పి మా ఛానల్ ద్వారా చంద్రబాబు గారికి ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.